Akashvani Adilabad 100.2 FM మనసు నిండా. కేంద్ర బడ్జెట్ 2025-26 పై నలంద డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపల్, ఆదిలాబాద్ జిల్లా సహకార bank professional director doctor Vijay Gopal అందించిన విశ్లేషణ. నిన్న కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ లోక్సభలో ప్రవేశపెట్టిన బడ్జెట్ గురించి, ఇంకా ఏ ఏ రంగాల వారికి ఎసుంటి బడ్జెట్ కేటాయింపులు జరిగాయి అనే విశ్లేషణాత్మకమైన వివరాలను ఈ ముచ్చట్ల విందాం.
మన దేశ ఆర్థిక మంత్రి గారైనటువంటి నిర్మలా సీతారామన్ గారు 8వసారి డిజిటల్ బడ్జెట్ను మన పార్లమెంట్లో ప్రవేశపెట్టడం జరిగినది. బడ్జెట్ అంటే అంచనా వేసినటువంటి ఖర్చులు. ఒక ఆర్థిక సంవత్సర కాలంలో మనకు వచ్చినటువంటి ఆదాయాల నుండి వివిధ రంగాలకు వాటి ప్రాముఖ్యతలను బట్టి కేటాయింపులను చేసేటటువంటి ప్రక్రియనే మనము బడ్జెట్ అని అంటాము. రాజకీయ పరంగా ఇది మంచి బడ్జెట్, ఇది చెడ్డ బడ్జెట్ అని అంటాము. ఏది కూడా మంచి బడ్జెట్, చెడ్డ బడ్జెట్ అనేటువంటిది ఉండదు. బడ్జెట్ అంటే వచ్చే ఆదాయాలను వివిధ రంగాలకు మళ్లింపు చేయడము, వాటి ప్రాముఖ్యతల ఆధారంగా. ప్రభుత్వము నుండి ప్రభుత్వానికి ప్రాముఖ్యత అనేటువంటిది తేడా ఉంటుంది. కొన్ని ప్రభుత్వాలు వ్యవసాయానికి ప్రాముఖ్యతనిస్తే, కొన్ని ప్రభుత్వాలు పరిశ్రమలకు, కొన్ని ప్రభుత్వాలు సాంకేతికతకు, అలాంటి వివిధ అంశాలపైన వారి ప్రాముఖ్యతను బట్టి, అవసరాన్ని బట్టి, దేశ అవసరాలను బట్టి కేటాయింపులు అనేటువంటిది చేయడం జరుగుతుంది. ఈరోజు ప్రవేశపెట్టినటువంటి మన యొక్క కేంద్ర బడ్జెట్ ముఖ్యంగా వికసిత భారత్ అంటే అభివృద్ధి చెందే భారతదేశముని దృష్టిలో ఉంచుకొని మన బడ్జెట్ రూపకల్పన చేయడం జరిగింది. ఈ బడ్జెట్లో ముఖ్యంగా 3 అంశాలపైన అతి ప్రాముఖ్యతను ఇవ్వడం జరిగింది. అది వ్యవసాయము, విద్య, అలాగే ఆరోగ్యము. అంటే దాని అర్థం మిగతా రంగాలపైన అని కాకుండా ముఖ్యంగా ఈ 3 రంగాలపైన ఎక్కువ శ్రద్ధ మన ఆర్థిక మంత్రి గారు కేటాయింపులు అనేటటువంటి చేయడం జరిగింది. మనకు వచ్చేటటువంటి అప్పుల ఆధారంగా కాకుండా మనకు వచ్చేటటువంటి మొత్తం ఆదాయాల ఆధారంగా, రాబడుల ఆధారంగా, అప్పులతో కాకుండా దాదాపు 34.96 లక్షల కోట్ల ఆదాయాన్ని పొందే విధంగా ప్రణాళికలు రచిస్తూ వాటి నుండి 50.65 లక్షల కోట్ల ఖర్చుల కొరకు కేటాయింపు చేసే విధంగా ఈ బడ్జెట్ రూపకల్పన అనేటటువంటిది జరిగింది. అంటే దీన్ని బట్టి మనకేం తెలుస్తుందంటే మనకు వచ్చే ఆదాయం తక్కువగా ఉంది, చెల్లించేటటువంటి ఖర్చులు ఎక్కువగా ఉన్నాయి. కాబట్టి ఆదాయము సరిపోనప్పుడు మిగతా మనకున్నటువంటి లోటును, దాన్ని ద్రవ్య లోటు అంటాం మనము, రాబడి లోటు అంటాము, వాటిని అప్పుల ద్వారా ఈ కేటాయింపులు అనేటటువంటిది జరపడం జరుగుతుంది.
ముఖ్యంగా మన యొక్క ఉన్నటువంటి లోటును జీడిపిలో అంటే వస్తు ఉత్పత్తి సేవలపైన చెల్లించినటువంటి ఖర్చు పైన గ్రాస్ డొమెస్టిక్ ప్రొడక్ట్ అంటాం మనం. ఈ 4.4% మన యొక్క రాబడి లోటు ఉండే విధంగా, దాదాపు మన లోటు తక్కువ అయ్యే విధంగా ఈ కేటాయింపు అనేటటువంటిది చేయడం జరిగింది. ముఖ్యంగా గత 2 సంవత్సరాల నుండి ఉద్యోగులు ఎంతో నిరాశ నిస్పృహలతో ఉన్నారు. ఎందుకంటే వారికి ఎలాంటి ప్రయోజనము కల్పించడం లేదనేటటువంటి దాన్ని ప్రత్యేకమైన దృష్టితో ఈ సంవత్సరము దాదాపు 12 లక్షలు వార్షిక ఆదాయం కలిగినటువంటి వ్యక్తి ఎలాంటి ఆదాయ పన్ను చెల్లించవలసిన అవసరం లేకుండా 12 లక్షల కంటే ఎవరికైతే ఆదాయము ఎక్కువగా సంవత్సరానికి ఉంటుందో కేవలము వారిపైన మాత్రమే ఈ ఆదాయ పన్నును చెల్లించే విధంగా వివిధ రకాలైనటువంటి స్లాబ్లను ఏర్పాటు చేయడం జరిగింది. ఎవరికైతే 12 లక్షల కంటే ఎక్కువగా ఆదాయం ఉంటుందో వారు 4 లక్షల వరకు సంవత్సర ఆదాయంలో ఎలాంటి పన్ను చెల్లించకుండా 4 నుండి 8 లక్షలకు 5% అని, 8 నుండి 12 లక్షల ఆదాయం కలిగిన వారు 10%, 12 నుండి 16 లక్షలు ఆదాయం కలిగినటువంటి వ్యక్తులు 15%, అలాగా వివిధ స్లాబ్లో చివరగా 24 లక్షల కంటే పైన ఆదాయం ఉన్నటువంటి వ్యక్తులు 30% అనే వివిధ రకాలైనటువంటి స్లాబ్ రూపాలలో ఈ ఆదాయపు పన్ను రేట్లను నిర్ణయించడము ఇది ఒక రకంగా దాదాపు ఉద్యోగులకు లాభదాయకంగానే మనము అనుకోవచ్చును. ముఖ్యంగా వ్యవసాయాన్ని అభివృద్ధి చెందడానికి కొరకుగాను 2 పథకాలైనటువంటి ప్రధానమంత్రి కృషి యోజన, అలాగే ప్రధానమంత్రి ధన్ ధాన్య యోజన అనేటటువంటి 2 పథకాల ద్వారా మూసధోరణి కాకుండా, కేవలము శాస్త్రీయమైనటువంటి పద్ధతులు కాకుండా సాంకేతిక పరిజ్ఞానాన్ని పునికి పుచ్చుకొని ముఖ్యంగా గ్రామాలలో ఉన్నటువంటి యువ వ్యవసాయదారులను అలాగే గ్రామీణ మహిళలను ఈ వ్యవసాయం పైన ప్రత్యేక దృష్టి పెట్టే విధంగా ఈ పథకాల యొక్క రూపకల్పన చేయడం జరిగింది. దాదాపు వ్యవసాయానికి 1.5 లక్షల కోట్ల నిధిని కేటాయించడం ద్వారా క్రాప్ డైవర్సిఫికేషన్ అంటే ప్రతి సంవత్సరము ఒకే రకమైన పంట పండించడం కాకుండా, అలాగే increased post harvest storage facilities అంటే మనం ఉత్పత్తి చేసిన తర్వాత ఆ పండించినటువంటి పంటను గిడ్డంగులలో మనం ఒక సురక్షితంగా భద్రపరుచుకునే విధంగా, అది కాకుండా కొత్త వంగడాల సృష్టి కలిగించే విధంగా ప్రతి సంవత్సరము మనకు తక్కువ ఖర్చుతో ఎక్కువ ఉత్పత్తి అయ్యే విధంగా ఈ యొక్క పథకాల రూపకల్పన అనేటువంటిది మనము ఒక సంతోషదాయకంగానే అనుకోవచ్చును. అది కాకుండా మన దేశంలో చాలామంది గ్రామాలలో నివసిస్తున్నారు. వారు పట్టణాల వైపు వెళ్లకుండా, పట్టణాల్లో ఎక్కువ అధిక సాంద్రత కాకుండా గ్రామీణాభివృద్ధి కొరకై, రోడ్ల కల్పన కొరకై, మౌలిక సదుపాయాల కొరకై దాదాపు చాలా పెద్ద మొత్తము మన బడ్జెట్లో 66,817 కోట్లు గ్రామీణాభివృద్ధి కొరకై, అలాగే సామాజిక సంక్షేమాన్ని కొరకై ఈ నిధులు కేటాయింపు అనేటువంటిది మనకు ఒక రకంగా సంతోషదాయకంగానే మనం అనుకోవచ్చును. మరి ఒక ముఖ్య విషయము ఆరోగ్యము. హెల్త్ is wealth అంటాము. ప్రజలు ఆరోగ్యంగా ఉన్నప్పుడే సక్రమంగా పనిచేయడం ద్వారానే, ఆదాయాన్ని పొందడం ద్వారానే దేశము సురక్షితంగా ఉంటుందనేటువంటి ఉద్దేశంతో నూతన ఆసుపత్రుల కల్పననే కానీ, ఉన్నటువంటి ఆసుపత్రులలో మౌలిక వసతుల కల్పన కొరకై దాదాపు 98,311 కోట్లు మనకున్నటువంటి ఆదాయాలలో ఏర్పాటు చేయడం అనేటువంటిది ఒక రకంగా మనము ఒక పెద్ద మొత్తంగానే మనం భావించవచ్చును. అది కాకుండా నూతన రైల్వే లైన్ నిర్మాణము, వాటి యొక్క పరిశోధన, అది కాకుండా నూతన రవాణా సౌకర్యాలు, రోడ్డు నిర్మాణాలు, అలాంటి వాటిపైన కూడా ఈ బడ్జెట్లో ఒక సంతృప్తికరంగానే మన కేటాయింపులు జరిగినట్టుగా మనం అనుకోవచ్చును. ఇంకొక ముఖ్య విషయము బీమా. దాదాపు మన దేశంలో చాలామంది బీమా ఇన్సూరెన్స్ అంటాము. అది ఆరోగ్య బీమానే కానీ లేదా ఇతరత్ర బీమా అయినా కానీ, జీవిత బీమా అయినా కానీ చాలామంది బీమా చేయించుకోరు. ఆ బీమా సంస్థ బీమా యొక్క ప్రాముఖ్యతను తెలియచేస్తూ మరింత అభివృద్ధి చెందే విధంగా మనకు ఫారెన్ డైరెక్ట్ ఇన్వెస్ట్మెంట్ 100%, అంటే మనకున్నటువంటి వసతులు, మనకున్నటువంటి వనరులు సరిపోవడం లేదు కాబట్టి మనకు విదేశంలో ఉన్నటువంటి సాంకేతికను కానీ, విదేశాలలో ఉన్నటువంటి మూలధనాన్ని కానీ ఈ యొక్క బీమా సంస్థల్లో 100% వారు పెట్టుబడి పెట్టే విధంగా ఈ బడ్జెట్లో రూపకల్పన చేయడం జరిగింది. అది కాకుండా ప్రధానమంత్రి ఆవాస్ యోజనే కానీ, వాణిజ్య పరిశ్రమలకే కానీ, విద్యుత్ రంగానికే కానీ, IT పరిశ్రమలకే కానీ, అలాగే మన ముఖ్యంగా హోంశాఖ అంతరంగికంగా మనకున్నటువంటి జరిగేటటువంటి కష్టాలు, నష్టాలు లేదా మనకు జరిగేటటువంటి ఏవైనా ఉపద్రవాల నుండి రక్షించుకోవడానికి కొరకు కూడా ఈ యొక్క బడ్జెట్లో కేటాయింపు అనేటువంటిది ఒక సంతృప్తిదాయకంగానే మనం అనుకోవచ్చును. ఓవరాల్గా ఒక మాటలో చెప్పాలంటే ఇది ఒక రకమైనటువంటి సంతృప్తికరమైనటువంటిది. జిఎస్టి దాదాపు వ్యాపార సంస్థలు చెల్లించేటటువంటి జిఎస్టిలో వారికి పొందేటటువంటి ఇన్కమ్ ఇన్పుట్ ట్యాక్స్ సబ్సిడీ, అంటే ఒక వ్యక్తి తను చెల్లించినటువంటి జిఎస్టిని కొనుగోలుదారు నుండి వాటిని తిరిగి పొందడం అనేటువంటి దాన్నే మనము ఇన్పుట్ ట్యాక్స్ సబ్సిడీ అంటాము. అది ఒక వ్యాపారవేత్తకు ఒక రకమైనటువంటి లాభదాయకము. మరి దాని గురించి ఎలాంటి ప్రస్తావన మనకు ఇందులో బడ్జెట్లో చెప్పడము అనేటువంటిది జరగలేదు. చివరగా ఇది ఒక సంతృప్తికరమైనటువంటి దేశ అభివృద్ధి కొరకు ఏర్పరిచినటువంటి బడ్జెట్గా మనం అనుకోవచ్చును.
ఇప్పటివరకు కేంద్ర బడ్జెట్ 2025-26పై నలంద డిగ్రీ కళాశాల వైస్ ప్రిన్సిపల్, ఆదిలాబాద్ జిల్లా సహకార bank professional director doctor Vijay Gopal అందించిన విశ్లేషణ ఇన్నరు.
Akashvani Adilabad 100.2 FM మనస్సు నిండా.